Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే బయట కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో భానుమతి వచ్చి పల్లవిని చూసి, అమ్మ పల్లవి, ఎందుకమ్మా బాధపడుతున్నావు అని అంటుంటే, అమ్మమ్మ డాడ్ జైల్లో ఉంటే నాకు చాలా బాధగా ఉంది. డాడ్ని బయటికి తీసుకురావడానికి నాకు ఎవరూ హెల్ప్ చేయట్లేదు. ఇదంతా అవని అలాగే మీనాక్షి వల్లే అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా బాధపడుతుంది. ఇంకా ఇంతలో మీనాక్షి అయితే ఇదంతా కూడా గమనిస్తుంది. మీనాక్షిని చూసిన పల్లవి ఇంకా మరింత రెచ్చిపోయి, అమ్మమ్మ ఆ దరిద్రాన్ని ఇక్కడి నుంచి పంపించే, అమ్మమ్మ పంపించే, ఆ దరిద్రాన్ని చూస్తున్న ప్రతిసారి కూడా డాడ్ అరెస్ట్ అయిన సంగతే నాకు గుర్తొస్తుంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే చాలా బాధపడుతుంది. ఇంకా పెద్దావిడ కూడా, చూడమ్మా పల్లవి, నువ్వలా బాధపడకు, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేనమ్మా, చూడలేను. నేనే ఏదో ఒకటి చేసి ఆ మీనాక్షిని ఇక్కడి నుంచి వెళ్ళగొడతాను అని చెప్పి ఇక పెద్దావిడైతే పల్లవికి నచ్చ చెప్పి అక్కడి నుంచి గబగబా మీనాక్షి దగ్గరికి వస్తుంది. ఇక మీనాక్షి అప్పటికే వాళ్ళిద్దరి మాటలు విని చాలా బాధపడుతుంటుంది. ఇంకా పెద్దావిడైతే మీనాక్షితో, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. ఆయన ఎన్నిసార్లు చెప్పాలి, ఇలా మరొకరి ఇంటి మీద పడి తినటానికి సిగ్గుండాలి. వాళ్ళంటే మొహమాటానికి వెళ్ళొద్దని చెప్తారు, కానీ అల్లుడి దగ్గర ఇలా తినడానికి సిగ్గు లేకపోతే సరే అని చెప్పి ఇక పెద్దావిడైతే కావాలని ఇండైరెక్ట్గా మీనాక్షిని తిడుతూ ఉంటుంది. ఇక మీనాక్షి అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో పార్వతి, అత్తయ్య ఎందుకత్తయ్య అలా మాట్లాడుతున్నారు మీరు? ఆవిడ భర్త విషయంలో ఆవిడ్ని తప్పు పట్టారు, దానికి నేనేం మాట్లాడను, కానీ మీరిలా తన మనసు బాధపడేలాగా అని అంటుంటే, ఏంటే దాన్ని వెనకేసుకొస్తున్నావు? చూడు పార్వతి, ఇట్లాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో తెలిసిన తర్వాత కూడా నువ్వింకా తన గురించి ఎలా మాట్లాడుతున్నావు? ఈ రకంగా అయినా సరే అది ఇంటి నుంచి పోతుందేమో అని చూస్తున్నాను అని చెప్పి పెద్దావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా మీనాక్షి అయితే గదిలో కూర్చుని తనలో తను కుమిలిపోతుంది. ఇక ఇంతలో అవని వచ్చి, అమ్మా నువ్వింకా భోంచేయలేదు అని అంటుంటే ఇక మీనాక్షి అయితే, అమ్మా అవని, నాకెందుకో ఆకలిగా లేదు, కాసేపు నాతో కూర్చుని కబుర్లు చెప్తావా అని అడగడంతో ఇక అవని అయితే, ఏంటమ్మా ఈరోజు కొత్తగా నన్ను కబుర్లు చెప్పమంటున్నావు, రోజు మనం కలిసే ఉంటున్నాం కదా అని అంటుంటే, అది కాదమ్మా, కొద్దిసేపు కొద్దిసేపు నా దగ్గర కూర్చుని నాతో కబుర్లు చెప్తావా అని చెప్పి ఇక అవని అయితే మీనాక్షి అయితే అవనిని అడుగుతుంటే ఇక అవని, అమ్మా ఇదంతా నాన్న వల్లే కదా, నాన్న జైల్లో ఉన్నారనే కదా నీకు ఈ బాధ అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే దానికి మీనాక్షి, చూడమావని, మీ నాన్నగారు జైల్లో ఉన్నందుకు నాకెట్లాంటి బాధ లేదు, కానీ ఆయన్ని అరెస్ట్ చేపించినందుకు ఆయన బయటికి వచ్చిన తర్వాత మీ మీద ఎట్లాంటి పగ తీర్చుకుంటారా అని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో మాట్లాడుతుంటే, అమ్మా నువ్వేం భయపడకు, ఆయనకి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, నువ్వు ప్రశాంతంగా పడుకో, నీకు పాలు తీసుకొస్తాను అని చెప్పి అవని వెళ్ళి ఇక మీనాక్షికి పాలైతే ఇస్తుంది. మీనాక్షి అవని వెళ్లే వరకు పడుకున్నట్టుగా నటిస్తూ ఇక అవని వెళ్ళిపోయిన మరుక్షణం లేచి కూర్చుంటుంది. ఇంకా తన కబోర్డ్లో ఉన్న ఒక ఫోటోని తీసి ఆ ఫోటోని అదే పనిగా చూస్తుంది. అందులో మీనాక్షి అలాగే తన భర్త చక్రధర్ ఇక పిల్లలిద్దరితో కలిసి దిగిన ఫోటోని చూసి మీనాక్షి చాలా బాధపడుతుంది. ఏవండి, ఎందుకండి నీకు మేము ఏం అన్యాయం చేశామండి, ఎందుకు మమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నారు అని చెప్పి ఇక మీనాక్షి అయితే చాలా బాధపడుతుంటుంది. అలా అందరూ కూడా ఇక ఎవరి పనుల్లో వాళ్ళుండి భోజనాలు పూర్తయిన తర్వాత ఇక నిద్రపోతుంటారు. ఇక మీనాక్షి అయితే బయటికి వచ్చి అటూ ఇటూ చూసి తనని ఎవరు చూడట్లేదని ఇక అందరూ నిద్రపోతున్నారని నిర్ణయించుకుని తన బట్టల బ్యాగ్ని తీసుకుని అక్కడి నుంచి బయటకైతే వస్తుంటుంది. ఒక్కసారిగా మీనాక్షికి ఎదురుగా అవని అయితే కనిపిస్తుంది. అవనిని చూసిన మీనాక్షి ఇక షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే, నాకు తెలుసమ్మా నువ్వు ఇలాంటిదేదో చేస్తావని తెలిసే నువ్వు పడుకోకుండా నాతో కూర్చుని కాసేపు కబుర్లు చెప్పను అన్నప్పుడే అర్థం చేసుకున్నాను. చూడమ్మా, వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారని చెప్పి నువ్విలా ఇంటి నుంచి వెళ్ళిపోతే నిజంగానే వాళ్ళన్న మాటల్ని నిజం చేసిన దానివవుతావు అని అంటుంటే ఇక మీనాక్షి, మరి ఏం చేయమంటావు అవని, ఏం చేయమంటావు? నా భర్త ఎవరో చెప్పలేను, నా భర్త ఎక్కడ ఉన్నాడో మాట్లాడలేను, మరి ఇంటి నుంచి వెళ్ళిపోకుండా నన్నేం చేయమంటావు అని అంటుంటే, చూడమ్మా నా నుండి కూడా నువ్విలా బాధపడ్డం నాకేమాత్రం కూడా నచ్చలేదు, నేను నాన్నెవరో చెప్పేస్తాను అని అంటుంటే ఇక మీనాక్షి, చూడమ్మావని, నువ్వు మీ నాన్నెవరో చెప్తావు, కానీ వీళ్ళందరూ మీ నాన్న గురించి చెప్పగానే నమ్మాలి కదా. ఆయనేమో జైల్లో ఉన్నారు, ఆయన బయటకు వచ్చిన తర్వాత మనం చెప్పింది నిజమని ఒప్పుకుంటారా ఏంటి? ఒప్పుకోకపోతే తర్వాత అందరి ముందు నువ్వు తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో మాట్లాడుతుండగా ఇక అక్కడికి అక్షయ్ అయితే వస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ని చూసి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ మీనాక్షి దగ్గరకొచ్చి, చూడండి అత్తయ్య, మీరేం బాధపడమాకండి, మీ బాధలన్నింటినీ నేను దూరం చేస్తాను, జైల్లో ఉన్న మావయ్య గారిని నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక అక్షయ్ చక్రధరే మీనాక్షి భర్త అన్న సంగతి తెలియక మాట్లాడుతూ ఉంటాడు. ఇక మీనాక్షి అయితే ఏంటి అల్లుడు గారు ఇలా మాట్లాడుతున్నారు, ఒకవేళ అల్లుడు గారికి నా భర్త చక్రధరే అన్న నిజం తెలిసిపోయిందా అన్నట్టుగా ఇక మీనాక్షి అయితే కంగారు పడుతూ ఉంటే అవని ఎవండి అది అని అంటుంటే, చూడు అవని, నాకు అర్థమైంది, ఇన్ని రోజులు మీ నాన్న గురించి ఇంట్లో వాళ్ళు అడుగుతుంటే నువ్వెందుకు మౌనంగా ఉన్నావో, అత్తయ్య గారు ఎందుకు బయట పెట్టట్లేదో ఇప్పుడు నాకు తెలిసింది. ఆయన ఏదో తప్పు చేసి జైల్లో ఉన్నారు, అందుకనే కదా మీరు మావయ్య గారి గురించి బయట పెట్టట్లేదు. చూడండి, ఏదో ఒకటి చేసి ఆయన్ని బయటికి తీసుకొస్తాను, అలాగే మీ గురించి ఆయనకి ఇక్కడ జరిగినవన్నీ చెప్తాను. ఖచ్చితంగా ఆయన మీ భర్తగా అలాగే మీ పిల్లలకి తండ్రిగా ఇక్కడ అందరికీ సమాధానం చెప్తారు అని చెప్పి ఇక అక్షయ్ అయితే మీనాక్షికి నచ్చచెప్పి, వెళ్ళండి అత్తయ్య, లోపలికి వెళ్ళండి, ఇంకెప్పుడు ఇలా మాకు తెలియకుండా వెళ్ళకండి, వెళ్ళనని మాట ఇవ్వండి అని చెప్పి ఇక అక్షయ్ అయితే మీనాక్షితో మాట్లాడి అక్కడి నుంచి మీనాక్షిని లోపలికైతే పంపించేస్తాడు. అలాగే అవని దగ్గరకొచ్చి, అవని మీ నాన్న ఎక్కడున్నారు, అసలు ఆయన ఏం తప్పు చేశారు అని అడుగుతూ ఉంటే ఇక అవని అక్షయ్ అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. నాకు అర్థమైంది అవని, చూడు నువ్వు నాకు ఏం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మీ నాన్నని నేను కనిపెడతాను, ఇదిగో ఈ ఫోటోలో మీ నాన్నెవరో తెలుసుకుంటాను అని చెప్పి ఇక అక్షయ్కైతే మీనాక్షి చేతిలో ఉన్న ఫోటో కింద పట్టడంతో ఆ ఫోటోని తీసి చూస్తాడు. అందులో చక్రధర్ ఫేస్ అయితే కనిపించదు. ఇక్కడ మీ నాన్న ఫేసు కనిపించకపోవచ్చు, కానీ మీ నాన్నని మాత్రం ఖచ్చితంగా నేను తీసుకొచ్చి అందరి ముందు నుంచో పెడతాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన పల్లవి అయితే చాలా కంగారు పడుతుంది. అయ్ బాబోయ్, ఇదేంటి బావగారు డాడ్ని తీసుకొచ్చి వీళ్ళందరి ముందు నిలబెడతాను, అవనికి తండ్రిని మీనాక్షి భర్తని చూపిస్తానంటున్నారు. అసలు బావగారికి డాడే మా నాన్నని తెలిసిపోయిందా, లేకపోతే తెలియక తీసుకొస్తా అంటున్నారా అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో అవని అయితే పల్లవి దగ్గరకు వచ్చి, ఏంటి పల్లవి ఎందుకు అంతలా భయపడుతున్నావు, అంటే మా నాన్న ఇక్కడికి వస్తే నీకేదైనా ప్రాబ్లం వస్తుందనా అని చెప్పి ఇక పల్లవిని అవని అడగడంతో ఒక్కసారిగా పల్లవి, ఏం మాట్లాడుతున్నావక్క, మీ నాన్నగారు ఇక్కడికి వస్తే నాకెందుకు ప్రాబ్లం అవుతుంది అని అంటుంటే, ఏంటి మా నాన్న గారా, ఒకప్పుడు మా నాన్నకి రెస్పెక్టే ఇచ్చేదానివి కాదు, ఇప్పుడేంటి గారు అంటున్నావు, నిన్ను చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది అని అంటుంటే, చూడక్క నీకు నా మీద ఎందుకు వస్తుంది అనుమానం అని అనుకుంటూ ఇక పల్లవి తన మొహాన్ని తుడుచుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే ఉదయాన్నే చక్రధర్ ఇంట్లో అందరినీ కూడా పిలుస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా సారీ రాజేంద్ర ఇంట్లో అందరినీ పిలుస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజేంద్ర దగ్గరికి అయితే వస్తారు. ఇక రాజేంద్ర, చూడండి, నిన్న ఆస్తి కోసం మీరందరూ కలిసి ఇంట్లో చాలా పెద్ద గొడవ చేశారు. కానీ ఆస్తిని ముక్కలు చేసేది కుదరదని చెప్పాను. కానీ దాని గురించి పదే పదే మాట్లాడుతూ ఇంట్లో మళ్ళీ లేనిపోని గొడవలు పెడితే తర్వాత నేను తీసుకునే నిర్ణయం చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే ఇంకా అక్కడే ఉన్న శ్రేయ, చూడండి మామయ్య గారు, మేము అడగగానే మాకు ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేస్తే మేమెందుకు గొడవ చేస్తాం అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే అలాగే శ్రీకర్ కూడా అంతే కదా నాన్న, శ్రేయ చెప్పినట్టు మాకొచ్చే వాటా మాకిచ్చేస్తే మేమిక గొడవ చేయం కదా అని అంటూ ఉంటే ఇక కమల్, నాన్న ఎట్టి పరిస్థితుల్లో ఆస్తిని ముక్కలు చేసేదే లేదు. ఆస్తి కావాలి అనుకునే వాళ్ళు మాతో కలిసి ఉండొచ్చు. ఆస్తిలో సగభాగం కావాలి అనుకునే వాళ్ళు పర్వాలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే కమల్ మాటలకి శ్రేయ, కమల్ చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకోకు, ఆస్తి ముక్కలు చేయాలంటే వెళ్ళిపోవాలా? ఆస్తి కోసమే ఇక్కడుంటున్నప్పుడు ఆస్తి ఇవ్వము వెళ్ళిపోమని ఎలా చెప్తున్నావు? అంటే మేము వెళ్ళిపోతే ఉన్న సగభాగంలో నువ్వు తీసుకోవచ్చనా అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతుంటే, చూడండి వదినా, నాకు మీ అంత స్వార్థమైతే లేదులే అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే, చూడండి మావయ్య గారు, మీరు ఆస్తి గురించి అడిగినప్పుడు చాలా తెలివిగా తప్పించుకుంటున్నారు. కానీ మీకేమన్నా అయితే తర్వాత ఆస్తి మొత్తం అవనిది బావగారు సొంతమవుతుంది. తర్వాత కమల్ బావా, నేను, శ్రీకర్ బావా, శ్రేయ నలుగురం రోడ్డున పడాల్సి ఉంటుంది అని అంటుంటే ఇక పార్వతి తట్టుకోలేక పల్లవి చంప పగలగొట్టి, పల్లవి ఏం మాటలవి, ఆయనకి ఏదైనా అవడమేంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని గట్టిగా అరవడంతో ఇంకా పల్లవి సైలెంట్ అయిపోతుంది. ఇంకా పెద్దావిడ కూడా, చూడు పల్లవి, ఆస్తి కోసం ఏదేదో మాట్లాడుతున్నావే, ఏంటా మాటలు, నేనుండగా నా కొడుకు ఏదైనా అవ్వాలని కోరుకుంటున్నావా అని చెప్పి ఇంకా పెద్దావిడ కూడా పల్లవిని చీవాట్లు పెడుతుంది. ఇక పల్లవి అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా అవని అయితే, చూడండి అత్తయ్య, మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇక పార్వతిని పక్కకి పిలిచి అవని ఏదో మాట్లాడుతుంది. ఇక అవని చెప్పిన మాటలకి పార్వతి కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కలిసి జైలుకైతే వెళ్తారు. జైల్లో ఉన్న చక్రధర్ని చూసి ఇంకా అవని, చూడండి బాబాయ్ గారు, మీరు చేసిన తప్పులన్నింటినీ మీ అంతటా మీరే ఒప్పుకున్నారు. అందుకే మిమ్మల్ని ఇలా జైల్లో ఉంచి పిన్ని గారిని బాధ పెట్టాలని అనుకోవట్లేదు. అందుకే మీకు బెయిల్ ఇవ్వడానికి వచ్చాం అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి అక్షయ్, చూసావా మావయ్య, నువ్వు వాళ్ళని చాలా బాధ పెట్టావు, కానీ వాళ్ళు మాత్రం నీకోసం ఆలోచించి నీకు బెయిల్ కోసం తీసుకొచ్చింది అని అంటుంటే ఒక్కసారిగా చక్రధర్కి ఏమీ అర్థం కాదు. అవని అయితే ఏంటినా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అక్షయ్ వైపు చూస్తుంటే అక్షయ్ అవని వైపు చూసి, ఏంటవని అలా చూస్తున్నావు, నేను ఇలా మాట్లాడానేంటి అనే కదా, చూడు మీ నాన్న ఈ చక్రధరే అన్న నిజం నాకు ముందే తెలుసు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అవని షాక్ అయిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే చక్రధర్ కూడా షాక్గా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అయితే, మావయ్య మీరు జైల్లో ఉన్న దగ్గర నుంచి మీనాక్షి అత్తయ్య అలాగే అవని చాలా బాధపడుతున్నారు. ఇక మీ వల్ల అక్కడ అత్తయ్య గారు ఎన్నేసి మాటలు పడుతున్నారో మీకు తెలుసా అని చెప్పి ఇక అక్షయ్ అయితే చక్రధర్ని నిలదీస్తూ ఉంటే ఇక చక్రధర్, ఓ నాకు బెయిల్ ఇవ్వడానికి కారణం ఇదా, ఇప్పుడు నన్ను తీసుకెళ్లి అందరి ముందు నుంచోపెట్టి ఆ మీనాక్షి భర్తగా నన్ను పరిచయం చేయాలనుకుంటున్నావు, అందుకేగా ఈ బెయిల్ అని మరొక నాటకం మొదలుపెట్టావు అని చెప్పి ఇక చక్రధర్ అయితే అవని మీద కోపడుతూ ఉంటే అవని లేదు అలాంటిదేది లేదు అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే చక్రధర్ మాత్రం ఒక్క మాట కూడా వినిపించుకోకుండా మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, అయినా మీరు నా గురించి మాట్లాడకూడదనే కదా మీ అమ్మకి నా యావదాస్తి రాసిచ్చేశాను, కానీ మీరు మళ్ళీ నన్ను ఆ పేరుని వాడుకుంటున్నారు అని చెప్పి ఇక చక్రధర్ అయితే కోపంగా అవని మీద అరుస్తూ జైల్లో వెళ్ళి కూర్చుని, చూడండి నాకెట్లాంటి బెయిలు అక్కర్లేదు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి చక్రధర్ ఇక జైలు గేటుని వేసుకోబోతుంటాడు. ఇంకా అక్షయ్ అయితే, మావయ్య మీకు ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు, చూడండి వాళ్ళు మీ ఆస్తుల కోసం రాలేదు, మీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు, అలాగే మీరు చెప్పే నిజం కోసం ఆరాటపడుతున్నారు. వాళ్ళ ప్రేమని, వాళ్ళ ఆర్భాటాన్ని, వాళ్ళ మనసులో ఉన్న బాధని అర్థం చేసుకోండి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే చక్రధర్కి నచ్చ చెప్తాడు. ఇంకా అలాగే అవని అయితే మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్షయ్ అని చెప్పిన మాటలకి చక్రధర్ కొంచెంలో కొంచెం మారుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర ఉన్న మీనాక్షి దగ్గర నుంచి ఎలా అయినా సరే ఆస్తి పేపర్లు తీసుకోవడం కోసం పల్లవి అయితే చాలాసేపు ఆలోచించి ఇక మొత్తానికి మీనాక్షి దగ్గరికి వెళ్తుంది. ఇక మీనాక్షి కాలు పట్టుకుని, పెద్దమ్మ నన్ను క్షమించండి అని చెప్పడంతో ఒక్కసారిగా మీనాక్షి పల్లవి తనని క్షమాపణ అడిగేసరికి షాక్ అయిపోతుంది. పల్లవి ఏంటమ్మా ఇది, నువ్వు నా కాలు పట్టుకోవడమేంటి అని అంటుంటే, అవును పెద్దమ్మ, మీ విషయంలో నేను చాలా తప్పు చేశాను, మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, తల్లి లాంటి వారు అని కాస్త కూడా ఆలోచించకుండా మిమ్మల్ని నా మాటలతో చేష్టలతో చాలా బాధ పెట్టాను అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షిని క్షమాపణ అడుగుతుంది. మీనాక్షి అయితే పల్లవిలో వచ్చిన మార్పుకి చాలా ఆనందపడుతూ, చూడమ్మా పల్లవి, నువ్వు ఇలా మారిపోయి నన్ను క్షమాపణ అడగడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చూడమ్మా, నువ్విలా బాధపడకు అని చెప్పి ఇక మీనాక్షి అయితే పల్లవికి దగ్గరికి తీసుకుని, అవని మీ నాన్నగారిని బయటికి తీసుకురావడానికి వెళ్ళింది, మీ నాన్నగారికి బెయిలిచ్చి అవని మళ్ళీ ఇంటికి తీసుకొస్తుంది, నువ్విక ఇలా బాధపడనక్కర్లేదు అని చెప్పడంతో ఇక పల్లవి, అదంతా తెలిసే కదా నేను ఈ నాటకాన్ని మొదలుపెట్టాను. డాడ్ బయటకొచ్చేలోపు నీ దగ్గర డాడ్ రాసిచ్చిన ఆ ఆస్తి పత్రాలని తీసుకుంటే ఒక పని అయిపోతుంది. తర్వాత నువ్వు ఆ అవని కలిసి ఏం చేసినా సరే ఇక డాడ్ని భర్తని ఎవ్వరి ముందు చెప్పలేవు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ ఇక మళ్ళీ ఒక రకమైన ఏడుపు ఫేస్ పెట్టి మీనాక్షితో, మరి మరి మీతో నేను ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షిని అడగడంతో మీనాక్షి, ఏంటమ్మా ఏం కావాలి, ఆకలిగా ఉందా, ఏదైనా చేసి పెట్టనా అని చెప్పి మీనాక్షి అయితే ఇక పల్లవిని అడుగుతుంది. పల్లవి అయితే, లేదు ఆకలిగా ఏమీ లేదు, మీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి, ఇక్కడ కాదు బయట అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షిని బయటకైతే తీసుకెళ్తుంది. మీనాక్షి బయటికి తీసుకెళ్లిన మరుక్షణం పల్లవి ప్లాన్ చేసుకున్నట్టుగా ఇక కొంతమంది రౌడీలతో మీనాక్షిని ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఒక్కసారిగా మీనాక్షి, పల్లవి ఏంటిదంతా, నువ్వు ఇట్లా నన్ను మోసం చేస్తావా అని చెప్పి ఇక మీనాక్షి అయితే గట్టి గట్టిగా అరుస్తుంటే పల్లవి, చూడండి మిమ్మల్ని మామూలుగా పిలిస్తే వస్తారా ఏంటి, అందుకే ఎమోషనల్ డ్రామాని ప్లే చేశాను, చూడండి మిమ్మల్ని వదిలేస్తే ఆ తర్వాత మా డాడ్ సంపాదించిన ఆస్తికి నీ కూతుర్ని కొడుకుని వారసుని చేస్తావు, తర్వాత నన్ను నడి రోడ్డున నుంచో పెడతావు, అందుకే అందుకే ఇలా చేశాను అని అంటుంటే ఒక్కసారిగా మీనాక్షి అంటే నీకు అని ఇక మీనాక్షి పల్లవిని అడుగుతుంటే పల్లవి, అవును నాకంతా తెలుసు, నువ్వు మా నాన్నకి మొదటి పెళ్ళానివని మా నాన్నే చెప్పారు, పైగా ఈ విషయాన్ని బయట పెట్టకూడదని ఆయన ఆస్తి మొత్తం నీకు రాసిచ్చానని కూడా చెప్పారు, ఆస్తిని దక్కించుకోవడం కోసమే ఇదంతా చేసింది. రేయ్ దీన్ని ఊరు చివరికి తీసుకెళ్ళి చంపేసి ముక్కలు ముక్కలు చేసి చెరువులో పడేయండి అని అనుకుంటూ ఇక పల్లవి అయితే రౌడీలతో చెప్పి అక్కడి నుంచి లోపలికి వచ్చేస్తుంది. ఇక పల్లవి అయితే మీనాక్షి గదిలో తన బట్టలన్నింటినీ కబోర్డు మొత్తం కూడా తిరిగేసి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి అవని అయితే వస్తుంది. అవని, ఏంటి వెతుకుతున్నావు, వీటి కోసమేనా అని చెప్పి తన చేతిలో ఉన్న కొన్ని డాక్యుమెంట్స్ని పల్లవికి చూపిస్తుంది. ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక పల్లవి అయితే, ఇక పల్లవి అయితే ఏం డాక్యుమెంట్స్, దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, చాలిక నువ్వు మా అమ్మని రౌడీలకి అప్పగించి లోపలికి వచ్చి వెతుకుతుంది వీటి కోసమే కదా. ఛీ, నీకు సిగ్గులేదు. అక్కడ మీ నాన్న అరెస్ట్ అయ్యి జైల్లో చిప్పకూడు తింటున్నాడు, కానీ నువ్వు మాత్రం కాస్త కూడా మారలేదు. నీకు కనీసం పశ్చాత్తాపం కూడా లేదు. నీలాంటి దానికి ఇక బుద్ధి చెప్పడం అనవసరం అని చెప్పి ఇక అవని అయితే పల్లవి దగ్గరకు వచ్చి చడామడా కొడుతుంది. ఇక పల్లవి అయితే తన రెండు చేతుల్ని రెండు చెంపలకి అడ్డం పెట్టుకుంటుంది. ఇంతలో అందరూ కూడా అక్కడికి చుట్టుముడతారు. అమ్మ అవని, ఏమైంది ఏమైంది అని అడుగుతుంటే ఇక అక్షయ్ అయితే ఏమవుతుంది, ఈ పల్లవి మీనాక్షి గారిని చంపడానికి ప్రయత్నించింది అని చెప్పి ఇక పల్లవి గురించి అన్ని నిజాల్ని అక్షయ్ అయితే బయట పెడతాడు. ఒక్కసారిగా పెద్దావిడ, ఏయ్ పల్లవి ఏంటి ఇదంతా, నువ్వు మీ నాన్న అరెస్టు విషయంలో అవని అలాగే అవన్ని రెచ్చగొట్టిన మీనాక్షి అని చెప్తే ఏదో బాధపడుతున్నావని సమర్థించాను, కానీ ఒక మనిషి ప్రాణాలు తీయడమేంటే ఏంటి ఇదంతా అని చెప్పి ఇక పెద్దావిడైతే పల్లవిని అడుగుతూ ఉంటే ఇక పల్లవి అయితే చాలా కోపంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇంకా పెద్దావిడైతే, చూడమ్మా, నువ్వు ఈ ఇంటికి నీ కూతురు కోసం వచ్చావు, కానీ నీ వల్ల మా ఇంట్లో గొడవలేం ఎక్కువయ్యాయి. అలాగే నీ వల్లే నా అల్లుడు జైల్లో ఉన్నాడన్న చిన్న అనుమానంతోనే పల్లవి నీ మీద మరింత కోపాన్ని పగని పెంచుకుంది. చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా నీలాంటి మనిషి ఈ ఇంట్లో ఉంటే మమ్మల్ని కూడా నీకులాగే భర్త లేకుండా తప్పు చేసినా తప్పుడు మనుషుల్లా చూస్తారు అని చెప్పి పెద్దావిడైతే ఇక మీనాక్షిని అవమానిస్తుంటే మీనాక్షి బాధపడుతుంది. ఇక పక్కన ఉన్న అక్షయ్, ఏంటత్తయ్య ఇంకా ఎందుకు నోరిప్పరు, ఇంకా నోరిప్పకుండా అట్లాంటి వాళ్ళకి పట్టం కడదామని చూస్తున్నారా? నానమ్మ, మీనాక్షి గారు ఎవరో కాదు, మీనాక్షి గారి భర్త మన చక్రధర్ మావయ్యే. అసలు చక్రధర్ మావయ్యకి మన రాజేశ్వరి అత్తయ్య కంటే ముందుగా మీనాక్షి గారితో పెళ్లి జరిగింది అని చెప్పి ఇక అక్షయ్ అయితే అన్ని నిజాల్ని బయట పెడతాడు. ఒక్కసారిగా పల్లవి, బావా చూడు బావా, మా నాన్న మీ ఆస్తులన్నింటినీ లాక్కున్నారు అంటే ఒప్పుకుంటాను, అంతేగాని ఇప్పుడు కొత్తగా అవనికి తండ్రిని చేస్తానని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఇక పల్లవి కోపడుతుంటే, ఓ అవనికి మీ నాన్నని తండ్రిని చేస్తే ఒప్పుకోవు, కానీ మీ నాన్న మాత్రం కన్న తండ్రిగా అవనికి ఆస్తి రాసి వచ్చా అని చెప్పి ఆ డాక్యుమెంట్స్ని అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపిస్తారు. ఇక అందులో చాలా క్లుప్తంగా చక్రధర్ యావదాస్తి మీనాక్షి పిల్లలకి చెందేలాగా అందులో వీలునామా రాసి ఉంటుంది. అది చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి కథ ఎట్లా ముగియబోతుంది, అలాగే చక్రధర్ అందరి ముందు మీనాక్షి తన భార్య అని ఒప్పుకుంటాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.